Cell health, reboot your body, omega three oil extracted from algae, strong heart, sharp mind, healthier you.
నమస్తే అండి, నా పేరు గౌతమ్ కొడుకుల. నేను ఐడియా క్లినిక్స్లో చీఫ్ న్యూట్రిషనిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ఇవాళ మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ చద్దన్నం. చద్దన్నం అసలు ఎందుకు బెస్ట్ ప్రోబయోటిక్ అంటారు, అలాగే దానివల్ల ఉపయోగాలు ఏంటి, అసలు దాన్ని ఎలా తయారు చేస్తారో చూసుకుందాం. చద్దన్నం అన్నది నిన్న మిగిలిపోయిన అన్నం ఇవాళ పొద్దుంటికి యూజ్ చేసి, అలాగే దాన్ని కనుక మనం తినగలిగితే మన శరీరంలో జరిగే డిఫరెంట్ డిఫరెంట్ మార్పులు చేర్పులు, ఇప్పుడు దాన్నే మనం రెసిస్టెంట్ స్టార్చ్ అని చెప్పి ఇప్పుడు దాన్ని ఒక కొత్త పద్ధతి పేరు పెట్టి ఇప్పుడు మార్కెట్లో మాట్లాడుతున్నాం. బట్ ఈ చద్దన్నం కాన్సెప్ట్ అనేది ఎప్పుడో మన చిన్నప్పటి నుంచి మా పూర్వ మన తాతగారు ఎప్పుడో great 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 grand fathers దగ్గర నుంచి వస్తున్న ఫుడ్ రెసిపీనే ఇది. అయితే దాన్ని వేరే విధంగా చేసేవారు. ఏం చేసేవారు అంటే మిగిలిపోయిన అన్నంలో కొంచెం పెరిగేసి అలాగే కొంచెం నీళ్ళు వేసేసి వదిలేసేవారు రాత్రి అంతా ఒక కుండలో పెట్టి. పొద్దున అయ్యేసరికలా దాంట్లో ఫర్మెంట్ అయ్యి దాంట్లో ప్రోబయోటిక్ అంటే మన గట్టుకు కావాల్సిన బ్యాక్టీరియా, గుడ్ బ్యాక్టీరియా అంతా అందులో ఫామ్ అయ్యేది. సో ఇది మనం కన్జ్యూమ్ చేసినప్పుడు మనకి అసిడిటీ కానీ గ్యాస్ట్రిక్ ఇష్యూ కానీ, అలాగే సమ్మర్లో మన బాడీకి న్యాచురల్ కూలెంట్గా వర్క్ చేసేది. అలాగే ఎలాంటి అసిడిటీ గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉన్నా కానీ మనం సాల్వ్ చేసేది అంటే కనుక అల్సర్స్ని కూడా ట్రీట్ చేసేది. సో అది చాలా best recipe in the world అని చెప్పొచ్చు. And the best probiotics available అంటే కనుక చద్దన్నం అని చెప్పొచ్చు. అయితే కొంతమంది తర్వాణి అంటారు, లేకపోతే కనుక చద్దన్నం అంటారు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు ఉంటాయి. అయితే వీటిని అసలు మన శరీరానికి కావాలంటే కనుక అసలు ఎలా తయారు చేసుకోవాలో మనం చూసుకున్నాము. అయితే వీటి వల్ల మన శరీరంలో ఇంకా ఏమేమి అడ్వాంటేజెస్ జరుగుతాయి? ఫస్ట్ ఆఫ్ ఆల్ కర్డ్, కర్డే మంచి ప్రోబయోటిక్. అలాగే రైస్ అంటే ఫర్మెంటెడ్ అంటే ప్రీబయోటిక్ రైస్, అంటే మనం పొద్దున వండి కొంచెం సాయంత్రం అయ్యేసరికి ప్రీబయోటిక్ అన్నీ అందులో దాంట్లో స్టార్ట్ ఫామ్ అవడం స్టార్ట్ అవుతాయి. సో ఈ ప్రీబయోటిక్ రైస్కి ప్రోబయోటిక్ కర్డ్ కలిపి దాన్ని మనం ఇంకా ఫర్దర్గా మంచి ప్రోబయోటిక్లా తయారు చేస్తున్నాం. కాబట్టి దాంట్లో కాల్షియం రిచ్ ఉంటుంది, అలాగే గట్టుకు కావాల్సిన అన్ని బ్యాక్టీరియాలు ఉంటాయి. ప్లస్ మన శరీరాన్ని కూలింగ్ చేసే టెంపరేచర్ అది మెయింటైన్ చేసుకుంటూ వస్తుంటుంది. కాబట్టి ఈ చద్దన్నం అనేది చాలా మంచిది. ఎప్పుడైతే చద్దన్నం మనం ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత బ్రష్ చేసుకున్న తర్వాత మనం వ్యాయామం అవన్నీ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో కనుక మనం ఈ చద్దన్నం కనుక పెట్టుకోగలిగితే మనకు మార్నింగ్ టైంలో ప్రోబయోటిక్స్ అనేవి కూడా చాలా అవసరం. సో ఎర్లీ మార్నింగ్ యోగట్ అంటారు, అలాగే కనుక ఎర్లీ మార్నింగ్ కర్డ్స్, ఇవి కన్జ్యూమ్ చేయటం వల్ల రోజంతా మీకు అసిడిటీ గ్యాస్ట్రిక్ ఇష్యూ రాకుండా ఉంటుంది. అండ్ పొట్ట చాలా లైట్గా ఉంటుంది. ఎస్పెషల్లీ సమ్మర్ సీజన్లో కనుక మీరు ఈ రెసిపీ కనుక ట్రై చేస్తే డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. ఈ చద్దన్నంలో ఫామ్ అయిన బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో ఆ బ్యాక్టీరియా మన గట్ నుంచి మన డైజెస్టివ్ సిస్టమ్ లోపలికి అలాగే మన ఇంటెస్టైన్ లోపలికి ప్రవేశిస్తుంది. కాబట్టి ఈ ప్రవేశన మార్గంలో మనకి ఎదురయ్యే ఎలాంటి ఒడిదుడుకులన్నా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ గట్లో మనకి కొన్ని సర్టెన్ పాజిటివ్ బ్యాక్టీరియా అంటాం, అలాగే నెగిటివ్ బ్యాక్టీరియా అంటాం. ఈ పాజిటివ్ బ్యాక్టీరియా మనకి ఏదైతే చాలా హెల్ప్ఫుల్ అవుతుందో అది ఫామ్ అంటే వాటికి ఫుడ్ లాంటిది అనమాట. సో ఆ బ్యాక్టీరియాకి ఇది కనుక మనం అందించగలిగితే ఆ పాజిటివ్ బ్యాక్టీరియా బిల్డప్ అనేది చాలా బాగా జరిగి ఆ నెగిటివ్ బ్యాక్టీరియాని దాన్ని తొలగించి మనకు శరీరాన్ని కూలింగ్ చేసే ఒక టెంపరేచర్ ఏర్పాటు చేసి, అలాగే డైజెషన్ ఇష్యూస్ అంటే కాన్స్టిపేషన్ కానీ లేకపోతే అసిడిటీ కానీ జర్డ్ కానీ ఇలాంటి ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కానీ సాల్వ్ చేసే ఏకైక పవర్ఫుల్ ప్రోబయోటిక్స్ ఏదైనా ఉంది అంటే కనుక ఈ చద్దన్నం మాత్రమే. అయితే ఈ చద్దన్నం ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా తయారు చేసుకుంటారు. కొంతమంది దాంతో మళ్ళీ పచ్చిమిరపకాయలు వెల్లు ఉల్లిపాయలు ఇవి యాడ్ చేసి వెళ్తారు. కానీ యాక్చువల్గా చెప్పాలి అంటే ప్లెయిన్ చద్దన్నంలో ఆ తర్వాని నీళ్ళు ఏదైతే ఉంటాయో అవి వేసుకొని దాంట్లోకి చాలా కొంచెం లిటిల్ మన ఉప్పు, జనరల్గా ఇది మన రాక్ సాల్ట్ అంటాం, గడ్డుప్పు, ఇది బాగా చితక్కొట్టేసి దీంట్లో వేసి కలుపుకొని పైనుంచి వాము వేసుకొని అలాగే దాంట్లోకి కొంచెం పప్పు నూనె ఒక రెండు స్పూన్లు పప్పు నూనె వేసుకుని కనుక తినగలిగితే, పప్పు నూనె అంటే నువ్వు పప్పు నూనె అండి, ఇవి వేసుకుని కనుక తినగలిగితే అసలు సమ్మర్లో దీనికి మించిన coolant and at the same point of time energy giving probiotic rice అనేది అసలు లేదు. దీనికి కొట్టిన రెసిపీ అనేది అసలు లేదండి. సో మనకి నువ్వులు యాడ్ చేసుకుంటాం, నువ్వుల నూనె, దానివల్ల మనకు కావాల్సిన ఫ్యాట్స్ వస్తున్నాయి. అలాగే వామ్ యాడ్ చేస్తున్నాం, డైజెషన్ ఇష్యూస్కి మనకి ఏం ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాం. వీటితో పాటు గనక మనం గనక అట్లీస్ట్ ఒక hundred grams to one twenty grams, maximum one fifty grams ఒక బౌల్లో వేసుకొని దాంట్లోకి పికిల్ కనుక నంచుకుంటే, అంటే మనం ఇంట్లో చేసుకున్న పికిల్ ఎలాంటిదన్నా పర్వాలేదు, ఎందుకంటే పికిల్లో మెంతి పొడి ఉంటుంది. ఆ మెంతి పొడి ప్లస్ ప్రోబయోటిక్ రెండు యాడ్ అయ్యి మన శరీరానికి కావాల్సిన పౌష్టికాహారాలని అన్నింటినీ అందిస్తుంది. ఎస్పెషల్లీ కాల్షియం అండ్ అలాగే ఈ ఫర్మెంటేషన్లో ప్రొడ్యూస్ అయిన బీ ట్వెల్వ్ కూడా ఒక్కొక్కసారి ప్రొడ్యూస్ అవుతుంది. అది కూడా మనకి అంటే బీ కాంప్లెక్స్ అంటే బి విటమిన్స్ కొన్ని ప్రొడ్యూస్ అవుతాయి, అవి కూడా మన శరీరానికి చాలా అవసరం. ఈ వీటిని కనుక మన సరైన పోష పౌష్టికాహారం అంటే సరైన మోతాదులో తీసుకుంటూ మనం చేసే వ్యాయామం కనుక చేసి చేయగలిగితే ఈ పాయింట్ నుంచి మనం సాయంత్రం మళ్ళీ మన వర్క్లు అయిపోయి లేకపోతే పడుకునేంత లోపల వరకు మీ ఎనర్జీ లెవెల్స్ చాలా కన్సిస్టెంట్గా ఉంచుతాయి. అండ్ అలాగే దాంట్లో ఆల్ గుడ్ సింపుల్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి దాంట్లో. అంటే జనరల్గా షుగర్స్ పెంచే ఇది కూడా ఉంటుంది ఒక షుగర్ పేషెంట్స్కి అయితే. అయితే వాళ్ళు ఏం చేయొచ్చు అంటే కనుక దీంతో పాటు కొంచెం కీరా క్యారెట్ తినడము, లేకపోతే కనుక ఒక ఆకుకూర పప్పు పెట్టుకుని తినడము, లేకపోతే కనుక ఒక చిక్కుడుకాయ కూర పెట్టుకోవడం తినడము, ఇలాంటి వాటితో కనుక ఈ కాంబినేషన్లో కనుక తినగలిగితే డెఫినెట్గా మీ షుగర్ లెవెల్స్ అనేవి కూడా పెరగకుండా ఉంటాయి. అలాగే ఆ ఫర్మెంటెడ్ వాటర్ ఏదైతే ఉంటుందో అది కూడా చాలా టేస్టీగానే ఉంటుంది. అది తీసుకోవడం వల్ల కూడా మనకి ఎలాంటి constipation issues Rao. And at the same point of time మన ఓవరాల్ హెల్త్ని కాపాడుతుంది, త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ప్రొటెక్టివ్ కవర్ లాగా, కవచం లాగా. ఓకే, సో ఈ చద్దన్నానికి ఇది స్పెషాలిటీ అండి. మిల్లెట్స్ షుగర్ ఉన్న వాళ్ళకి ఎంత అవసరం అండ్ మిల్లెట్స్ వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి, వాటిని అసలు మనం ఎలా వండుకోవాలి ఏంటో ఒకసారి చూద్దాం. మిల్లెట్స్ జనరల్గా లో గ్లైసమిక్ ఇండెక్స్ ఫుడ్స్ అని చెప్పొచ్చు. అలాగే గ్లూటెన్ ఫ్రీ అంటే చాలామందికి గ్లూటెన్ ఇంటాలరెన్స్ అనేది ఉంటుంది, సీలియాక్ డిసీజ్ అని ఉంటుంది. వాళ్ళకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇష్యూస్ వస్తాయి. కడుపులో పొంగ కానీ, లేకపోతే కడుపంతా బరువు అయిపోయినట్టుగా అనిపించడం కానీ, లేదంటే నాసియా ఫీలింగ్ రావడం కానీ, ఇది సీలియాక్ డిసీజ్ అంటాం. సో వాళ్ళకి గ్లూటెన్ ఇంటాలరెన్స్ అనేది ఉంటుంది. ఇన్ జనరల్గా కూడా ఈ మిల్లెట్స్ అన్నవి జనరల్గా మనం క్రాప్ కనుక చూస్తే, పంట చూస్తే కనుక చాలా తక్కువ వాటర్తో ఎక్కువ పంట వచ్చేదానిలాగా పనిచేస్తుంది. సో ఫార్మర్స్ కూడా ఈ మిల్లెట్స్ ఫార్మింగ్ మీద కొంచెం దృష్టి కనుక పెట్టగలిగితే డెఫినెట్గా ఇప్పుడున్న కాలం ప్రకారంగా చాలా బెనిఫిట్ వస్తుంది. అండ్ వాళ్ళు పండించే భూమిలో ఒకవేళ కనుక సాయిల్ ఫర్టిలిటీ కూడా సరిగ్గా లేకపోయినా కానీ పర్వాలే, అవి మినిమం కండిషన్స్లో పెరుగుతాయి బాగా. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఎలాంటి షుగర్ ఉన్న పేషెంట్స్ కానీ, లేకపోతే వెయిట్ తగ్గాలనుకుంటున్న పేషెంట్స్ కానీ ఈ మిల్లెట్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. మనకి కొర్రలు, సామలు, అలాగే జవర్, అలాగే రాగులు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మిల్లెట్స్ ఉంటాయి. ఏమన్నా కూడా six hours to seven hours మధ్యలో మనం వాటిని నానబెట్టుకొని గనక మనం వాటిని గనక మనం కుక్ చేసుకునే పద్ధతిలో ఇన్ జనరల్గా మనం రైస్ని ఎలా కుక్ చేసుకుంటామో అదే టైంతో ఒక వన్ టూ విజిల్స్ ఎక్స్ట్రా రావడంతో ఇవి బాగా కుక్ అయ్యి మన బాడీలోకి అబ్జార్ప్షన్ బాగా జరుగుతాయి.